హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మా మేనకోడలి మనవరాలు బర్త్డే అనమాట. సరే అండి, వరద బాధితుల కోసం అండి బిర్యానీ చేయించింది. బిర్యానీతో పాటు కట్టా కూడా చేయించింది. ఇలా ప్యాక్ చేస్తున్నాము, అందరం కూర్చొని ప్యాక్ చేసి ఇప్పుడు ఇచ్చొస్తాం అనమాట.
కొంచెం కొంచెం ఆరినాక పెడితేనే మీకమ్మ వేడి మీద అట్లా మూసేసిన వాసన వస్తుంది.
ఎందుకు వీడియో తీస్తున్నానంటే మన వంతుగా ఎవరైనా సహాయం చేస్తారేమో అని చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఇంతవరకు అయితే ఎవరైనా చేయగలరు కదా, వాళ్ళకి పూర్తి సహాయం చేయలేము కానివ్వండి, మనం ఇంతవరకు చేయొచ్చు.
అమ్మా అప్పుడే కాదు, పాడైపోతాయి. ఇట్లా ఓపెన్ చేసి ఉంచండి. అమ్మ నీకు అందిస్తాము, ఆ లైన్లో పెట్టేసేది.
అమ్మో తీసేయాలి మనం దారు.
బండి తాళం తీయకుండా ఎట్లా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు? ఇదిగో ఇదిగో నాది.
ఇది వైష్ణవిదా? అదేగా దాన్ని చేత ఏమి నీ బర్త్డేకి కష్టపడుతున్నానే అని ఎందుకు పంపించరాను అడుగుతా.
నీకు ఆడ మనవరం.
ఈ పాప బర్త్డే అండి ఈరోజు.
ఏమే ఏంటి నీ పుట్టినరోజు అమ్మమ్మ మనవరాలు
ఇదిగోండి, అట్లా పెట్టేయద్దు ఒకసారి విజయలక్ష్మి గారు. ఇదిగోండి, ఇట్లా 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 అనేసి
కదిలిచ్చే పెడతా.
హ్యాపీ బర్త్డేనా? ఎవరిది హ్యాపీ బర్త్డే?
నువ్వు కొట్టి
మీ బిడ్డ ఐడియా ఇచ్చిందా ఇది అందరికి పెట్టమని?
ముందు కవర్లు ఉంది బామ్మ.
అక్క చేశారా
ఇటు అనండి అమ్మా, మెత్త
అరే వాళ్ళందరికీ వర్షం వచ్చింది కదా, వాళ్ళందరికీ పెడితే అమ్మ మన
చేస్తారక్క.
పార్టీలు ఎప్పుడు చేసుకుంటాం కదా.
అదే ఇందాక నందిని ఫోన్ చేసి 7:30 అవుతుంది
ఇదిగోమ్మా, ఇటేనమ్మా ఫోన్ ఒకసారి.
పైగా అన్నికి ఫోన్
ఎందుకు చేస్తాను?
చాలా వేడిగా ఉంది, చల్లారాక పెడదాం.
అందుకే మూతలు పెట్ట
ఫీల్ అయ్యి మాకండి.
అమ్మ.
మాట్లాడు. ఏం నాకైతే నాకు నువ్వు తీసుకుంటామండి, నాకు నువ్వు తీసుకుంటామండి. దౌర్జన్యం నీకంటే ఏమైంది?
తీసుకున్నాను,
నా దగ్గర నువ్వు తీసుకున్నావు ఏంటి? ఎంత అధ్యక్షురాలు అయితే మాత్రం ఏమనుకుంటున్నావు ఏంటి అసలు?
నేనేమనుకుంటున్నా, మాట్లాడే ఓపిక కూడా లేదమ్మా.
అంటే మాకు మాట్లాడే ఓపికలు ఉన్నాయా?
నాకు అసలు ఎప్పుడు నా ముందు దిగులు పట్టుకున్నాను.
ఉన్నాయి, రెండు తెచ్చా.
లావణ్య, ఈరోజు నీ పుట్టినరోజు కదా, ఏం చేస్తున్నావు స్పెషల్?
ఏముంది, సాయంత్రం పార్టీ అరేంజ్ చేసాం అలంకారంలో.
ఓ, అక్కడ ఏమేం పెడతారు? ఏమేం పెడతా?
అక్కడికి వెళ్ళాక మీకు ఏది కావాలంటే అది.
ఏదైనా తినచ్చా?
ఏదైనా మీ ఇష్టం, అన్లిమిటెడ్.
ఓకే, నేనైతే చికెన్ పకోడీ తింటానమ్మా.
ఓ, చికెన్ పకోడియా?
ఉందా? మీ దానిలో ఉంటుందా?
పకోడీ ఏంటి, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి.
సరే, అన్నీ
కబాబ్స్ ఉంటాయి, వింగ్స్ ఉంటాయి, లాలీపాప్స్ ఉంటాయి.
అన్నీ టేస్ట్ చూస్తాం అయితే.
చికెన్ 555 ఉంటుంది, చాలా ఐటమ్స్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది తినొచ్చు.
ఓకే.
మన ఇద్దరికే భోజనం.